ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులు కాసులకు కకృతిపడి చేతివాటం ప్రదర్శిస్తే ఉన్నది కాస్త ఊడిపోతుందని తెలపకనే తెలిపారు పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. ఇద్దరు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను ఏకకాలంలో ఉద్యోగం నుండి తొలగిస్తూ ఆదేశాలు జారీ చేయడంతో ప్రభుత్వాసుపత్రిలో పనిచేస్తున్న ఉద్యోగులు ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. పెద్దపల్లి జిల్లా మంథనికి చెందిన ఓ వికలాంగుడు జూన్ మాసంలో సదరం సర్టిఫికెట్ కోసం పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి రాగా, సర్టిఫికెట్ పని మేము చేపిస్తామన్న ఆరోగ్యశ్రీ మరియు అవుట్సోర్సింగ్ సిబ్బంది ఇరవై వేల రూపాయలు ఇస్తే నేరుగా పని అవుతుంది, ఇక సదరం సర్టిఫికెట్ నీ చేతికి అందిస్తామని వికలాంగుని నమ్మించగా విడతలుగా డబ్బులు చెల్లించి మోసపోయిన వికలాంగుడు తన వద్ద ఉన్న వాయిస్ రికార్డులతో పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షకు ఫిర్యాదు చేయడంతో విషయం తెలుసుకుని విచారణ జరిపిన జిల్లా కలెక్టర్ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఏజెన్సీలలో ఇద్దరిని విధుల్లోంచి తొలగిస్తున్నట్లు ఆదేశాలు జారీ చేశారు. ఇద్దరు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను కలెక్టర్ నేరుగా తొలగించడంతో పెద్దపల్లి ప్రభుత్వాసుపత్రిలో పలు డిపార్ట్మెంట్లలో పనిచేసిన ఉద్యోగులు ఒక్కసారిగా తమ పనితీరుపై వారే పరీక్షించుకునే పరిస్థితి ఏర్పడింది.
నేను నరేందర్ రెడ్డి, అల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్. గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి మరి తెలంగాణ విద్యారంగంలో నాణ్యమైన విద్యకు మారుపేరుగా అల్ఫోర్స్ మరి ఏ రకంగా ఐఐటి నీట్ ర్యాంక్ ప్రూవ్ చేస్తూ విలువలతో కూడిన విద్యను అందిస్తూ ముందుకు వెళ్తుందో మీ అందరికీ కూడా.